హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు ఎగ్ కర్రీస్ వండుదాం అనుకుంటున్నానండి. కర్రీస్ అని ఎందుకన్నానంటే మా ఇంట్లో అందరూ ఒక రకం తినరండి. అందుకోసం మా వారికి, మా మామయ్య గారికి అయితే కోడిగుడ్లు కూర, మా పిల్లలకైతే కోడిగుడ్డు బాయిల్ చేసి కట్ చేసి ఇంకా ఫ్రైడ్ రైస్ మూడు రకాల కింద అయితే చేశానండి. ఇలాగైతే ముందుగా కోడిగుడ్లు అయితే వేపేసి పక్కన పెట్టేసుకుని ముందు ముందు చూపించాను కదండి, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం జీడిపప్పు వేసేసి, కొంచెం అల్లం ముక్కని ఎల్లుల్లిపాయలు వేసేసి మిక్సీ పట్టేసానండి. ఆ పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసేసాను. ఇది పచ్చివాసన పోయేదాకా వేపేసుకుని వాటర్ వేసేసుకుని కొంచెం బాయిల్ అయ్యాక ఎగ్స్ వేసేసుకుని ఇంకా లాస్ట్గా మసాలా పొడి వేసుకుని కట్టేసుకుంటామేనండి. ఎందుకంటే మా ఇంట్లో అందరూ ఒక రకంగా తినరండి. కోడిగుడ్డు కూడా నాలుగు రకాలుగా అయితే వండాలన్నమాట. కోడిగుడ్డు కర్రీ నాన్ వెజ్ ఏం వండుకున్నా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం అయితే వండాలన్నమాట. పని ఎక్కువైపోతుంది, అందరూ ఒక రకం అయితే తినరు. వాళ్ళకి నచ్చినట్టు మేము తినలేము, మాకు నచ్చినట్టు వాళ్ళు తినలేరు అనమాట. అందుకనేసి ఎవరికి నచ్చినట్టు వాళ్ళకైతే వండుతున్నానండి. ఇదైతే egg curry కోసం అయితే వండుతున్నానండి. ఇదైతే వేగిపోయిందండి. ఇప్పుడైతే ఇందులో వాటర్ వేసేసుకుని కాసేపు బాయిల్ కొంచెంసేపు ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత ఇందులో కోడిగుడ్లు అయితే వేసేసాను. ఇందులో చింతపండు అయితే ఎందుకు వేయలేదంటే మా మావయ్య గారు చింతపండు వేసింది అయితే తినరన్నమాట. అందుకనేసి నేను చింతపండు అయితే వేయలేదు. లాస్ట్గా లైట్గా మసాలా అయితే వేసానండి. అది కూడా ఎక్కువైతే వేయలేదు, వాళ్ళు ఎక్కువ స్పైసీ తినరన్నమాట. వాళ్ళ కోసం అయితే సింపుల్గా ఇలా అయితే egg curry అయితే చేసేసానండి. మాకు సండే వచ్చినా సరే రెండు మూడు రకాల కూరలు అయితే ఉంటాయి. ఇంకా కోడిగుడ్డు వండినా కోడిగుడ్డుని రెండు మూడు రకాలుగా అయితే వండవలసి ఉంటుందండి. ఇవి అయితే వాళ్ళకి వండేసి పిల్లలకైతే కోడిగుడ్లు ఉడకబెట్టినవండి. ఇలా కట్ చేసేసి ఇవి అయితే నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసి ఫ్రై చేసుకోవాలన్నమాట ఇలాగా. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ స్పైసీ తినరు, అందుకే తక్కువ తక్కువ వేసి ఇలాగైతే ఫ్రై చేసేస్తాను అనమాట. ఇలాగైతే చాలా టేస్టీగా ఉంటుందండి. తినేవాళ్ళు ఇందులో ఇంకా ఎక్కువ కారం వేసేసుకుని మసాలా కూడా వేసుకోవచ్చండి. వీళ్ళు తిన్నారనేసి ఇంకా మసాలా కూడా వేయలేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసాను, టేస్ట్ బాగుంటుందని. ఇది ఒకరికండి, ఇది మా పెద్ద అమ్మాయికి మాట. మా చిన్న అమ్మాయికి అయితే ఫ్రైడ్ రైస్ కింద చేశానండి. అది కూడా కారం మసాలాలు లేకుండా ఇలా సింపుల్గా చేశాను.